మాచర్ల నియోజకవర్గం గుండ్లపాడులో వైకాపాకు ఎదురు నిలిచి తెలుగుదేశం బలోపేతానికి కృషి చేస్తున్నారనే కారణంతో తన తండ్రి తోట చంద్రయ్యను అతి దారుణంగా హత్య చేశారని ఆయన కుమారుడు వీరాంజనేయులు వాపోయారు. ఆర్థికంగా బలంగా లేకపోయినా పార్టీ కోసం నిరంతరం శ్రమించారని తెలిపారు. తండ్రి మరణంతో కుటుంబం అనేక ఇబ్బందుల్లో పడిందని, ఆ తరుణంలో తెలుగుదేశం అధినేత చంద్రబాబు, లోకేష్, జూలకంటి బ్రహ్మారెడ్డి అండగా నిలిచారన్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం రావడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ తన తండ్రి ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగుతానంటున్న చంద్రయ్య కుమారుడు వీరాంజనేయులతో ETV ముఖాముఖి.
తోటా చంద్రయ్య నమ్ముకున్న పార్టీ కోసం ప్రాణాలను త్యాగం చేసిన తెలుగుదేశం కార్యకర్త. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం గుండ్లపాడు చెందిన చంద్రయ్య తెలుగుదేశం పార్టీ కోసం అనునిత్యం పనిచేశారు. అయితే ఈ పార్టీలో ఉంటూ క్రియాశీలకంగా ఉండడంతో ప్రత్యర్థులు అతని మీద కక్ష కట్టి అతి దారుణంగా గ్రామంలో నడి రోడ్డు మీద హత్య చేయడం జరిగింది. ఆ హత్య జరిగిన తర్వాత తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, లేదా అభిమానులు కావచ్చు, నేతలు, అదేవిధంగా స్థానిక ఇన్ఛార్జ్ అయినటువంటి అప్పటి బ్రహ్మారెడ్డి కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, లోకేష్ అందరూ కూడా మద్దతుగా నిలిచి చంద్రయ్య కుటుంబానికి మద్దతుగా నిలిచారు. అతని కుమారుడికి అదేవిధంగా కుటుంబ సభ్యులకు కూడా అండగా నిలుస్తూ వచ్చారు. రేపు జరగనున్న సీఎం ప్రమాణ స్వీకారోత్సవానికి చంద్రబాబు నాయుడు గారు చంద్రయ్య కుటుంబాన్ని ఆహ్వానించారు. ప్రస్తుతం మన దగ్గర చంద్రయ్య కుమారుడు ఉన్నారు. ఆయన్ని అడిగి ఆ రోజు అసలు ఏం జరిగింది, ఆ తర్వాత పరిణామాలు ఏంటి, ఇప్పుడు ప్రస్తుతం పార్టీతో అతను ఎలా ఉన్నాడు అనే విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. తోట చంద్ర హత్య ఆ రోజు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. పార్టీ అన్న చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అందరూ కూడా అండగా నిలిచారు. అంటే అప్పుడు మీకు ఏమనిపించింది అసలు?
పార్టీ అన్ని విధాలుగా మాకు అండగా ఉంది. మా నాన్నగారు ఇప్పుడే కాదు, ప్రతి పార్టీ పుట్టిన పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా మా నాన్నగారు పార్టీ అభిమాని. రెండు వేల తొమ్మిది ఎలక్షను అదే బ్రహ్మారెడ్డి గారి ఎలక్షను తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో బ్రహ్మారెడ్డి గారి ఎలక్షన్ అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మా నాన్నగారిపై అప్పుడు దాడి చేశారు ఇదే వ్యక్తులు. ఆ రోజు మా నాన్నగారు దాడి తప్పించుకొని బయటికి ఊరు బయటికి వెళ్ళిపోయి రెండు సంవత్సరాల వరకు అక్కడే ఉన్నారు. మళ్ళీ రెండు వేల పన్నెండు అప్పుడు వచ్చి పార్టీకి పార్టీ క్రియాశీలంగా పనిచేసి అప్పుడు ఎలక్షన్ చేశారు. తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్కి చలమారెడ్డి గారి ఎలక్షన్ అప్పుడు చేశాడు మా నాన్నగారు పార్టీకి. పంతొమ్మిది ఎలక్షన్ అంజిరెడ్డి గారికి చేశారు. బ్రహ్మారెడ్డి గారు రెండు వేల ఇరవై రెండులో డిసెంబరు ఇరవై తొమ్మిదో తారీఖు ర్యాలీగా అన్ని గ్రామాల వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాడు. ఆ గ్రామం ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత మా నాన్నగారు మా గ్రామం నుంచి ఐదు వందల మందిని బ్రహ్మారెడ్డి గారి ర్యాలీకి ప్రత్యేకంగా సొంత ఖర్చుతో తీసుకెళ్లాడు. తీసుకెళ్తే మా ఊరు నుంచి ఇంతమంది జనం వచ్చారని మా ఊరి ప్రత్యర్థి నాయకులు మా నాన్నగారిపై కక్ష కట్టి, నువ్వు ఒక్కింటోడివి, నీకేమీ లేకుండా కూడా ఇంతమంది జనాన్ని తీసుకెళ్ళి మాకు ఎదురుగా నిలబడతావా, పార్టీకి నువ్వు పనిచేస్తావా అంటూ బెదిరింపులు వచ్చే బెదిరింపులు చేస్తూ మా నాన్నగారు ఆ రోజు మే జనవరి పదమూడో తారీఖు సెంటర్కి వస్తూ ఉంటే ఉదయం పూట ఏడు గంటలకి బైక్ మీద వచ్చేవాడిని పడేసి కింద పడేసి కత్తులతో పొడిచాడు. చింతా శివరామయ్య అతని కొడుకు, చింతా ఆదినారాయణ, చింతా శ్రీను అతని కొడుకు, తోట ఆంజనేయులు, రఘురామయ్య, తోట శివనారాయణ, చింత యనమల కోట అని ఎనిమిది సాని కోటేశ్వరరావు ఎనిమిది మంది హత్య చేశారు దగ్గరుండి. పార్టీకి క్రియాశీలంగా పనిచేస్తున్నాడు. ఇంకోటి బ్రహ్మారెడ్డి గారికి అది దగ్గరగా ఉంటాడు అని ఒక కారణంతో మా నాన్నగారిని చంపేశారు సార్.
మీ నాన్నగారు చనిపోయారు. ఇప్పుడు మీ కుటుంబ పరిస్థితి అంటే మీరు ఎంతమంది పిల్లలు, అసలు ఏంటి మీకు ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ఎలా అసలు ఏంటి అంటే పార్టీ నుంచి ఎలాంటి మద్దతు ఉందా మీకు?
నేను ఒక చెల్లి సార్. నాకు మా నాన్న మా పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంది. పార్టీ ఆ రోజు మా నాన్నగారు చనిపోయిన రోజు కూడా పార్టీ అధి అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మా ఇన్ఛార్జ్ గారు అప్పుడు ఉన్న ఇన్ఛార్జ్ గారు ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచి మా బ్రహ్మారెడ్డి గారు అన్ని విధాలుగా అండగా ఉన్నారు. పార్టీ అన్ని విధాలుగా ఈ రోజు కూడా లోకేష్ అన్న గారు కానీ, బ్రహ్మారెడ్డి గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మాకు అన్ని విధాలుగా అండగా ఉండి ఆ రోజు కూడా ప్రకటించారు. మా కుటుంబానికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇరవై ఐదు లక్షలు ప్రకటించిన ప్రకారం అన్ని మాకు అందజేశారు. ఈ రోజు కూడా నా గురించి కానీ మా ఫ్యామిలీ గురించి కానీ అన్ని విధాలుగా బ్రహ్మారెడ్డి గారు అండగా ఉంటున్నారు. ఆయన వ్యక్తిగతంగా ఉంటారు. పుల్లయ్య గారు అండి సార్కి పుల్లయ్య గారు కానీ అన్ని విధాలుగా నాకు అండగా ఉన్నారు. పార్టీ అధిష్టానం నుంచి అన్ని విధాలుగా నాకు సహాయ సహకారాలు అంది అందా. ఈ రోజు కూడా నాకు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం ఆహ్వానం కూడా పంపించారు. అన్ని విధాలుగా నాకు పార్టీ అండగా ఉంటుంది.
నాయకులు అన్నాక హామీలు ఇవ్వటం లేదా అండగా ఉంటామని చెప్పడం బాగానే ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకుని మరీ ప్రమాణ స్వీకారానికి మిమ్మల్ని ఆహ్వానించడం అంటే జరిగి కూడా రెండు మూడు రెండేళ్ళు అయిపోతుంది. సో ఎంత మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు, కానీ అందరినీ గుర్తుపెట్టుకొని పేరు పేరున వాళ్ళకి పిలుపు రేపు ప్రమాణ స్వీకారానికి రావాలి అని ఆహ్వానం పంపుతున్నారు కదా, దీన్ని చూస్తే నీకేమనిపిస్తుంది?
ఒక కార్యకర్తకి, నష్టపోయిన కార్యకర్తకి ఒక అధినాయకుడు ఇచ్చే గౌరవం ఏంటంటే ఇదే. గుర్తుపెట్టుకొని వైసీపీ నాయ వైసీపీ కాంగ్రెస్లో కూడా చాలా మంది కార్యకర్తలు ఉన్నారు. ఏ కార్యకర్తకి ఇంత గౌరవం దొరికిందా? ఒక ముఖ్యమంత్రి నాయుడు ఆహ్వానం పంపించాడు ఈరోజు ఇక్కడ. అది తెలుగుదేశం పార్టీకి అంటే ఒక కార్యకర్తకి ఇచ్చే గౌరవం అనేది ఒక తెలుగుదేశం పార్టీలో ఉంటుంది.
అంటే ఇప్పుడు మీ కుటుంబం మీ కుటుంబమే చూసుకుంటే మీ నాన్నగారు దూరం అయ్యారు, మీ చెల్లి, మీ అమ్మ మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు. ఇంకా రాజకీయాలు కొనసాగితే మీ మీద ఇంకా ఏదైనా దాడులు కానీ ప్రత్యర్థులు ఇంకా వేరే రకంగా ప్రయత్నించే అవకాశం ఉంటుంది. అంటే వీటన్నిటికీ అతీతంగా ప్రశాంతంగా ఉండాలన్న ఆలోచన ఏమైనా ఉందా?
ప్రశాంతంగా ఉండాలి సార్, కానీ రాజకీయాల్లోనే ఉండాలి ప్రశాంతంగా. మా అధినాయకుడు చెప్పాడు, మా ఎమ్మెల్యే గారు చెప్పారు, మనకు గొడవలొద్దు, శిక్ష ప్రకారంగా చట్టపరంగా వెళ్దామనే ఒక కారణంతో మేము ఈరోజు ప్రశాంతంగా ఉంటున్నాం సార్. చట్టపరంగానే నేను కూడా ఇప్పుడే చెబుతున్నాను, చట్టపరంగానే చర్యలు తీసుకుంటాను నా ప్రత్యర్థుల పై కూడా.
పార్టీలోనే ఉంటాను, పార్టీకి పనిచేస్తున్నాను అంటే పార్టీ నుంచి ఎలాంటి సహకారం కానీ లేదా ఏదైనా పదవులు కానీ ఆశించడం ఉందా, లేకపోతే ఎట్లా పనిచేద్దాం?
అది పార్టీ అధిష్టానం కానీ సార్, మా ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నిర్ణయం, అధినాయకుడు నారా చంద్రబాబు గారి కానీ లోకేష్ అన్న గారు వాళ్ళ నిర్ణయం సార్. అది నా దృష్టిలో లేదండి. వాళ్ళని ఏది నిర్ణయిస్తుంది వాళ్ళు అడుగుదల ఉండడం నా బాధ్యత. ఒక కార్యకర్తగా ఉన్నా సరే నేను ఉంటా కార్యకర్తగానే.
భవిష్యత్తులో పార్టీలోనే ఉంటూ అభి తన నా తండ్రి కోరిక కోరిక మేరకు మంచి లక్ష్యం వైపుగా అంటే ఎలాంటి గొడవలు ప్రగడలు లేకుండా అభివృద్ధి వైపు గ్రామం వెళ్ళేలాగా అందులో తన వంతు పాత్ర పోషించేలాగా ఉంటానని చెప్పి కూడా వీరాంజనేయులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV న్యూస్, పల్నాడు జిల్లా.